Hi friends, welcome back to Poornimafamily channel. ఒక మంచి మోటివేషన్ స్టోరీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ స్టోరీ ఏంటంటే, రవి అనే అబ్బాయి స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలని ఎంతో అనుకుంటాడు. అయితే వాళ్ళ అమ్మగారు కూలి పనులు అయితే చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ నాన్నగారు బాగా డ్రింకింగ్ చేసేసి అసలు ఇంటి బాధ్యతలను అయితే మొయ్యరనమాట. అయితే వాళ్ళ అమ్మగారు ఎంతో కష్టపడి బాబునైతే చదివించడానికి చూసుకుంటారు. అయితే స్కూల్కి వెళ్ళడానికి మనకి బట్టలు అవని, స్టేషనరీ అవని అన్నీ కావాలి కదా. చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఎందుకంటే స్కూల్లోనే చాలామంది చాలా డిఫరెంట్గా వెరైటీగా అన్నీ తెచ్చుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ బాబు వేసుకునే బట్టలు అవని, తెచ్చుకునే బ్యాగ్ అవని అవన్నీ కూడా కొంచెం అంత బాగోవన్నమాట. దానివల్ల కొంచెం బాధపడుతూ ఉంటాడు. అయినా నాకు అనవసరమని ఎంతైనా కష్టపడి చదువుకోవాలని చెప్పి చదువుకుంటూ ఉంటాడు. ఒకరోజు టీచర్ ఏం చేస్తారంటే, మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా ఈ లేఖ రాయండి అని చెప్పేసి హోంవర్క్ అయితే ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు అందరూ వాళ్ళ బంధువులకి వాళ్ళ ఫ్రెండ్స్కి రాస్తూ ఉంటారు. కానీ రవి మాత్రం వాళ్ళ అమ్మకైతే లేఖ రాశాడు. ఏమనంటే, అమ్మ నువ్వు ఎంతో కష్టపడి రాత్రింపవలు కష్టపడి నన్ను అయితే చదివిస్తున్నావు. నువ్వు తిని తినకుండా తిండి అయితే నాకు పెట్టి నీవైతే నీ గురించి మర్చిపోతున్నావు, నీ గురించి ఆలోచించుకోవడం మర్చిపోతున్నావు, నీ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెడుతున్నావు. అంత కష్టపడి నన్ను పెంచి పోషిస్తున్నావు. అలాంటిది నేను నీకు తిరిగి ఏమి ఇవ్వగలను? నాకు ఏదో రోజు కానీ మంచి పొజిషన్ కానీ వస్తే నీకు సెల్యూట్ చేయాలనిపిస్తుందమ్మా. అదే నేను ఇచ్చే నీకు మంచి గిఫ్ట్, మంచి పొజిషన్లో అయితే స్థిరపడతానని చెప్పేసి ఎంతో గర్వంగా అయితే రాశాడు ఆ లెటరు. టీచర్ చూసి ఎంతో బాధపడ్డారు. అమ్మో చాలా బాగా రాశాడు, చాలా సెంటిమెంట్గా ఉంది అని చెప్పేసి చాలా బాధపడ్డారు. ఆ లేఖనైతే తనకి తిరిగి ఇచ్చేశారు. రవి ఆ లేఖని చాలా జాగ్రత్తగా దాచుకున్నాడు. ఎంతో కష్టపడి చదివాడు. చదివిన తర్వాత చివరికి డాక్టర్ రవిగా పేరుగాంచాడు. పేరు వచ్చింది, అంటే డాక్టర్ అయ్యాడు అనమాట. అయిన తర్వాత అన్నపూర్ణ హాస్పిటల్స్కి ఒక ఫౌండర్గా అయితే కూడా అయ్యాడు. ఇంకప్పటి నుంచి మంచి మంచి హాస్పిటల్స్ అయితే కట్టి అందరికీ సేవ అయితే చేస్తున్నాడు. అలాంటిది వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ అమ్మ ఎంత కష్టపడ్డది అనే దాని గురించి తను తిరిగి నేను తిరిగి అమ్మకి ఏదో ఒకటి నేను సాధించి చూపించాలి అనే తపన నుంచి వచ్చిందండి ఆ లేఖ. అప్పుడు మదర్స్ డే రోజు ఒకరోజు ఏం జరుగుతుందంటే, స్టేజ్ మీద స్పీచ్ అయితే ఇమ్మంటారు. ఇచ్చినప్పుడు ఆ రోజు లేఖ రాశాడు కదా స్కూల్లోనే, ఆ లేఖనైతే బయటికి తీసి చదివాడు అనమాట. చదివి వినిపించేసరికి అందరూ చాలా బాధపడి కన్నీళ్ళు అయితే పెట్టుకున్నారు. అందువల్ల తల్లిదండ్రులు మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి కనీసం గౌరవం ఇవ్వండి. అలాగే వాళ్ళు అనుకున్న స్థాయిలోని మీరు మంచిగా అయితే ఎదిగి చూపించండి. అంతేగాని చెడుదారులకు అయితే వెళ్ళొద్దు. ఈ రోజుల్లో సోషల్ మీడియాలోని చాలా చెడుదారులు అయితే ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి అవి మంచివి కాదు అని తెలుసుకొని పక్కకైతే వదిలేయండి. అంతేగాని అలాంటి చెడుదారులకు వెళ్ళి మీ తల్లిదండ్రులకి చెడ్డ పేరైతే తీసుకురావద్దు. అదొకటి గుర్తుపెట్టుకోండి పిల్లలందరూను. ఇలాంటి మోటివేషన్ స్టోరీస్ మన ఛానల్లో చాలా ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.